ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆళ్వార్లలో ముఖ్యమైన ముగ్గురు ఆళ్వార్ల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వార్లు అనేవాళ్ళు చాలా విశిష్టమైన విష్ణు భక్తులు, విశేషమైన భక్తులు అన్నమాట. అంటే వాళ్ళు ఆ భక్తిలో మునిగి తేలుతూ వారి అనుభవాలను పాశురాల రూపంలో అందించారు. యథార్థంగా వాళ్ళు ఏవైతే అనుభవాన్ని పొందిండ్రో, భగవద్ దర్శనం చేసుకున్నారో దాన్ని వారు పాశురాలలో మనకు ఆ శరణాగతిని ఏ విధంగా పొందారో తెలియజేసిందనమాట. కాబట్టి ఈ ఆళ్వార్లు వైష్ణవ సాంప్రదాయంలో వాళ్ళు రచించిన ఆ 4000 పాశురాలు ఏవైతే ఉంటాయో వాటిని దివ్య ప్రబంధము అంటారు, లేకుంటే ద్రవిడ వేదం అంటారు. వీళ్ళందరూ కూడా తమిళనాడు కాబట్టి ద్రవిడ దేశంలో అవతరించిండ్రు కాబట్టి అన్నీ తమిళ భాషలో రాసిండ్రు అనమాట వాళ్ళు. అయితే ఈ వీళ్ళు ముగ్గురు కూడా ఒకే సమయంలో కలిసి దైవ దర్శనం చేసుకున్నారు. కాబట్టి ముగ్గురు మొదటి మనకు ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న పన్నిద్దరు ఆళ్వార్లు ఉంటారు. ఆ పన్నిద్దరు ఆళ్వార్లో ముందున్న ముగ్గురు ఆళ్వార్లు కూడా కలిపి ముదలాళ్వార్లు అంటారు. ఆ ముదలాళ్వార్లు ఎలా విశేషం అంటే కలియుగం, ద్వాపరయుగం అయిపోయే తరుణంలో వీరు అవతరించిండ్రు. అంటే కలియుగ ప్రారంభంలోనే ముగ్గురు కూడా వేర్వేరు ప్రదేశాలలో జన్మించినప్పటికీ ఒకరి తర్వాత ఒకరు జన్మించిన తెల్లవారి ఇంకొకరు ఆ విధంగా జన్మించిండ్రు అనమాట. జన్మించి వీళ్ళు ముగ్గురు ఒకే చోట కలిసి ఆ దైవ దర్శనం చేసుకున్నారు. అంటే ప్రత్యక్షంగా దైవాన్ని దర్శించిండ్రు వాళ్ళు ఈ భూమి మీద. అప్పుడు వాళ్ళు అందించిన పాసురాలు వాటిని నాలాయిర తిరం ప్రబంధము అంటారు, దివ్య ప్రబంధము అంటారు. అది చాలా విశేషమైనదనమాట మన వైష్ణవ సాంప్రదాయంలో. అయితే వీళ్ళు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు జన్మించారు. వాళ్ళ ఇప్పుడు రేపు 30వ తారీఖు, ఎల్లుండి 31, తర్వాత ఫస్ట్, ఈ 3 రోజులు కూడా వీళ్ళ ముగ్గురి తిరునక్షత్రాలు ఉంటాయి. కాబట్టి ఆ సందర్భంగా వీళ్ళ ముగ్గురి గురించి కూడా మనం స్మరించుకోవాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మొత్తం వినండి, చక్కగా లైక్ చేయండి, నమస్కరించుకోండి.
ఇంకా షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మొదటి ఆళ్వార్లు ఎవరో వారి గురించి తెలుసుకుందాం మనం. రేపు మనకు సరోయోగి అంటారు ఈ ఆళ్వార్ పేరే. ఈ ఆళ్వార్లందరిలోని మొదటి వాడనమాట. ఈ సాంప్రదాయంలో ఉన్న మొట్టమొదటి ఆళ్వార్ పేరు పోయిగ ఆళ్వార్. వీరు ద్వాపరయుగము అంతమైపోయే సమయంలో అవతరించిండ్రు. మరి వీరు సిద్ధార్థి సంవత్సరంలో ఆశ్వయుజ శుద్ధ అష్టమి జయవారం రోజు శ్రవణ నక్షత్రంలో జన్మించారు. అయితే మనకు జీయర్ స్వామి వారే వైష్ణవ సంప్రదాయానికి ఆద్యులు ఇప్పుడు ప్రస్తుతం. కాబట్టి వారు నిర్ణయించిన దాని ప్రకారము మనకు రేపు వీరి యొక్క తిరునక్షత్రం అన్నమాట. కాబట్టి వీరు ఈ జన్మించారు కాంచీ నగరంలో యథోక్తకారి సన్నిధిలో ఒక పుష్కరిణి ఉందట. ఆ పుష్కరిణిలో బంగారు తామర పుష్పంలో అవతరించిన వీరు. అంటే పొయిగై అంటే ఒక చెరువు, పుష్కరిణి అని అర్థం అన్నమాట. ఆ తామర పుష్పంలో అవతరించారు కాబట్టి వీరికి పోయిగై ఆళ్వార్ అని ఒక పేరు వచ్చింది. అట్లానే కాసార యోగి అని పేరు వచ్చింది, సరోయోగి అని సరస్సులో అవతరించారు కాబట్టి. అయితే మరి వీరు కారణ జన్మలు, దైవాంశ సంభూతులు. వీరు డైరెక్ట్గా అవతరించిండ్రు, వీరు ఎవరి గర్భంలోనూ జన్మించలేదు కాబట్టి తామర పుష్పంలో జన్మించారు భగవంతుడు అవతరించినట్టుగా. వీరికి గురువు విశ్వక్సేనుల వారు. అంటే వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దగ్గర ఉండే సైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుడు. ఆ విశ్వక్సేనుడి ఏ వీరికి ఆచార్యులు అనమాట. వారి ఆజ్ఞ ప్రకారం వీరు ఈ కలియుగంలో భూమి మీద ఈ కంచి యథోర్థకారి దేవాలయంలో ఉన్న పుష్కరిణిలో అవతరించడం జరిగింది. అయితే వీరు ఆ పరమాత్ముడి యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క శంఖం ఉంటుంది కదా, ఆ శంఖము అంశతోని వీరు జన్మించారని చెప్తారనమాట. వీరు భగవద్ దర్శనం చేసుకున్నారు. వీరు ముగ్గురు కలిసి భగవద్ దర్శనం చేసుకున్నప్పుడు వీరు అలవోకగా ఆ శ్రీమన్నారాయణ్ణి స్తుతించిర్రు. స్తుతించినప్పుడు ఈ 100 పాసురాలను పాడారనమాట. ఆ పాసురాలను ఏమంటారంటే తిరువందాది అంటారు.
దివ్య ప్రబంధంలో అవి మొట్టమొదట ఉంటాయన్నమాట వీరు రచించిన పాసురాలు. మరి అందాది అంటే ఏంటిది అంటే, వీరు పాసురాలు రాసినప్పుడు ఆ మొదటి పాసురంలో చివర ఉన్న పదంతోని రెండవ పాసురాన్ని మొదలు పెడతారు. అంటే దాంట్లో అంతమైనది దీంట్లో ఆదిగా ఉంటుంది కాబట్టి అందాది అంటారు, తిరువందాది అంటారు అన్నమాట. ఈ విధంగా వీరు అవతరించడం జరిగింది. మరి వీరు పొయ్గయాళ్వారు తిరుక్కోవలూరులో పరమపదించారు. దైవ దర్శనం చేసుకొని పాసురాలు రచించి ఆ శరణాగతి చేస్తూ ఆ దివ్యానుభూతిలో భక్తిలోనే మునిగి తేలుతూ వీరు పరమపదాన్ని చేరుకున్నారు. అటువంటి మన పొయ్గయాళ్వారి యొక్క తిరునక్షత్రం రేపు రాబోతుంది కాబట్టి మనము వీరి గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా రెండవ వారు, ఈ మొదలాళ్వారిలో రెండవ వారు పూదత్తాళ్వారు. వీరి పేరేంటిది అంటే భూతాహ్వయుడు, మల్లాపురాధీశుడు అని కూడా పేర్లు ఉన్నాయి. వీరేమో పోయిగయ్యాళ్వారు జన్మించిన అవతరించిన తెల్లవారి నవమి రోజు వీరు అవతరించడం జరిగింది. వీరు ధనిష్ట నక్షత్రంలో అవతరించింది కాబట్టి మనం 31వ రోజు వీరి యొక్క తిరునక్షత్రం. వీరు మహాబలిపురంలో అవతరించిండ్రు. మహాబలిపురంలో వీరు దాన్ని ఏమంటారు అంటే తిరుక్కడల అల్మలై అనే పేరుంది దానికి, మహాబలిపురానికి. అయితే అందులో బండి గురిగింజ పువ్వులో అవతరించిందనమాట వీరు. మరి పూదత్తాళ్వారు అని ఎందుకు పేరు వచ్చిందంటే, పూతము అంటే యథార్థము, ఆత్మ అని అర్థము. వీరి పాసురాలలో యథార్థాన్ని చెప్పిండ్రు. అంటే వారు ఏదైతే చూసిండ్రో, ఏదైతే అనుభవించిండ్రో దాన్నే చెప్పిండ్రు అన్నమాట వీరు యథార్థంగా. ఆ భగవంతుడి యొక్క రూపాన్ని కానీ గుణాన్ని కానీ తెలియజేసిండ్రు. కాబట్టి వీరికి పూదత్తాళ్వారని పేరు వచ్చింది అని మనకు తెలుపుతున్నారనమాట. మరి శ్రీ మహావిష్ణువు యొక్క గద కౌమోదకి అంటారు దీన్ని. చిన్న గద ఉంటుంది విష్ణుమూర్తికి, దాన్ని కౌమోదకి అంటారు. ఆ కౌమోదకి అంశతోని వీరు అవతరించిండ్రు. వీరికి కూడా ఆచార్యుడు విశ్వక్సేనుల వారే. అంటే వీళ్ళందరూ దైవాంశ సంభూతులు కదా. ఆ దేవుడి యొక్క వివిధ ఆయుధాల అవతరించారు, ఆయుధాల అంశతోని. కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ ఆ విశ్వక్సేనుల వారే వీరికి ఆచార్యులుగా ఉన్నారనమాట. వీరు కూడా దైవ దర్శనం చేసుకున్నప్పుడు పొయ్గై ఆళ్వారు తర్వాత వీరు కూడా భగవంతుణ్ణి స్తుతించిండ్రు, ముక్తగ్రస్త గేయాలు రాసిండ్రు అనమాట. 200 పాసురాలను అందించిండ్రు. వాటిని ఏమంటారంటే ఇరణ్ణాన్ తిరువందాది అంటారు వీటిని. ఇవి దివ్య ప్రబంధంలో రెండో భాగంగా ఉంటాయి, రెండో ఆళ్వాళ్ళు రాసినాయి కాబట్టి. ఇవి కూడా ఇరణ్ణాన్ తిరువందాది కానీ. అయితే వీరు శ్రీరంగము, తిరుమల, మహాబలిపురము, తిరుక్కోవలూరు, కంచి, అడగసింగరు, తిరుక్కొటియూర్ ఇవన్నిటిని కూడా అక్కడ ఉన్న పెరుమాళ్లను వర్ణిస్తూ వీరు పాసురాలు రాయడం జరిగింది. మరి పూదత్తాళ్వాళ్ళు తిరుక్కోవలూరులోనే పరమపదించిండ్రు వీరు కూడా. అంటే చివరకు ముగ్గురు కూడా ఒకటే చోట కలిసి ఉన్నారు, పరమపదించారనమాట. అయితే ఇది విశేషము. మరి ఈ వీళ్ళల్లో మూడవ వారు పేయాళ్వారు. వీరు మహాదాహ్వయుడు, మైలాపురాధీశుడు అని వీరి పేరు. ఎందుకంటే మైలాపూరులో శతభిష నక్షత్రంలో జన్మించిండ్రు వీరు. ఆ శ్రీహరి యొక్క నందకము అనే ఖడ్గం ఉంటుంది, ఆ ఖడ్గము అంశలో వీరు జన్మించడం జరిగింది అన్నమాట. వీరు కూడా దైవాన్ని సందర్శించినప్పుడు పూదత్తాళ్వారు రచించిన తర్వాత వీరు 100 పాసురాలను రచించడం జరిగింది. అయితే వీరు చెన్నపట్టణంలో ఉన్న మైలాపురిలో మణికైరవం అనే బావిలో ఒక ఎర్ర కలువ ఉందట. ఆ ఎర్ర కలువలో అవతరించిండట. అంటే చూడండి, వీళ్ళు అవతరించిన విధానం కూడా అందరూ కూడా కమలం, పవిత్రమైన కమలంలోనే వీళ్ళు అవతరించిండ్రు. ఆ భగవద్ అంటే దైవాంశ సంభూతులు కాబట్టి ఆ విధంగా అన్నమాట. అట్లా ఆ భగవద్ధ్యానంలో మైమర్చి పిచ్చివాని వలె సంచరించాడట ఈయన. అందుకని పేయ్ అంటే పిచ్చి అట తమిళంలో, అందుకని పేయాళ్వార్ అని పేరు వచ్చింది. అంటే ఏదైనా తన్మయత్వంతో మైమర్చి ఉంటే మనం కూడా అంటూ ఉంటాం, ఏమైంది పిచ్చి నీకు, దానికి ఆ పిచ్చి లేచింది అంటాం. అట్లా ఈ వీరు కూడా భగవద్ ధ్యానంలోనే ఉండేవారట నిరంతరం. అలా ఉన్నందుకు పేయాళ్వారని వీరికి పేరు వచ్చింది. అయితే ఆ నందకము అనే ఖడ్గం యొక్క అంశాధారము అని చెప్తారనమాట. ఈ విధంగా వీరు ముగ్గురు ఆళ్వార్లు కూడా కలిసి భగవద్ దర్శనం చేసుకున్నారు. చేసుకున్నప్పుడు వీరు కూడా 100 పాసురాలను రచించడం జరిగింది. అదేవిధంగా మున్రాన్ తిరువందాది అంటారు. మరి దీంట్లో శ్రీరంగము, తిరువల్లిక్కేణి, కంచి, తిరుమలై, తిరునెక్కా వెళ్ళుక్కై, తిరుక్కుడుండై, తిరుకొట్టియోర్ వీటన్నిటి గురించి కూడా వీరు చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న పెరుమాళ్లను వర్ణించడం జరిగిందనమాట. మరి వీరు నవంబర్ 1వ తారీఖు వీరి తిరునక్షత్రం. అంటే వీళ్ళు ముగ్గురు ఒక్కొక్క రోజు తేడాతో అవతరించారు. ముగ్గురు కలిసి దైవ దర్శనం చేసుకోవడం ఇది చాలా గొప్ప విశేషము. కాబట్టి మనమందరం కూడా తెలుసుకొని వాళ్లకు నమస్కరించుకోవాలి. అయితే వీళ్ళు ముగ్గురు కూడా ఆ దివ్యానుభవాన్ని ఎలా పొందిన మరి వేరు వేరు ప్రదేశాల్లో కదా వీరు. ఒకరు మహాబలిపురం, ఒకరు కంచి, ఒకళ్ళేమో ఇంకో చోట. అయితే వీరు కూడా చివరి కాలంలో ముగ్గురు వీరు దైవ దర్శనం చేసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి దివ్యదేశాలు తిరుగుతూ తిరుక్కోవలూరు అనే ప్రదేశంలో ఉండి వాళ్ళు ఆ శరణాగతి చేస్తూ అక్కడే పరమపదించడం జరిగింది. అయితే వీరు ఏం చేసిందంటే చాలా విచిత్రం, తిరుక్కోవలూరులోనే జరిగిందట వీళ్ళకి దైవ దర్శనం. అక్కడే జరిగింది, అక్కడే ఉన్నారు, అక్కడే పరమపదించారు. అక్కడే వీళ్ళు దివ్య ప్రబంధాన్ని కూడా రాసిండ్రు అనమాట. అయితే వర్షం కురుస్తూ ఉందట. వర్షం కురిసేటప్పుడు చీకటి అయింది. పొయిగై ఆళ్వార్లు ఒక తిరుక్కోవలూరుకు వచ్చి అక్కడ ఒక ఇంటి వసారా ఉంటే వాళ్ళను తలుపు తట్టి అడిగినరమ్మ, వర్షం పడుతుంది, చీకటి ఉంది, కాస్త మీ ఇంటి అరుగు మీద ఉంటాను అని. అది సరే భగవద్ధ్యానం చేసుకోవచ్చు అని అడిగితే సరే అన్నారట. పూర్వకాలంలో అంట్లో ఇంటి ముందర వసారాలు ఉండేవి. ఎవరన్నా వచ్చిపోయేవాళ్ళు ఎండకు అలసిపోయి కూర్చోవడమో పడుకోవడమో చేసేవాళ్ళు రాత్రిళ్ళు. ఆ విధంగా వీరు ఆ అరుగు మీద కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారట. కొంతసేపటికి అదే ప్రదేశానికి పూదత్తాళ్వారు వచ్చిండ్రట. తను కూడా తలదాచుకుంటా నేను కూడా కాస్త వర్షం వస్తుంది అని అంటే పొయ్యిగయ్యాళ్వారు ఏమన్నారట, ఈ అరుగు మీద ఒక్కళ్ళైతే పండుకోవచ్చు, ఇద్దరైతే కూర్చోవచ్చు, రండి అన్నాడట. అంటే వాళ్ళు వచ్చి ఇద్దరు కూర్చున్నారట. కూర్చున్న తర్వాత ఏమైంది, పేయాళ్వారు కూడా వచ్చిండ్రట అదే దారిలో. వచ్చినప్పుడు కాస్త నాకు కూడా చోటు దొరుకుతుందా అని అర్థించిండ్రట. అప్పుడు కూర్చొని ఉన్న ఇద్దరు ఆళ్వార్లు ఈ అరుగు మీద ఇద్దరే కూర్చోగలరు, కానీ ముగ్గురు నిలుచోవచ్చు అని మూడవ వాళ్ళని కూడా ఆహ్వానించిండ్రట. అప్పుడు ముగ్గురు నిలబడి దైవ ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఆ రాత్రిపూట కన్ను పొడుచుకున్నా కూడా కనబడనంత చిమ్ము చీకటి, వర్షము. అయితే ఆ ముగ్గురు భగవద్గుణానుభవాన్ని తలుచుకుంటూ ఆనంద చిత్తులై మైమర్చి ఉన్నారట. అప్పుడు వారి భక్తి ప్రకర్షకు ముగ్గురు ఒకటేసారి కలిసి చేసినప్పుడు పరవశించి శ్రీహరికి ఇంకా ఆగబుద్ధి కాలేదు, వాళ్ళను వెళ్ళి చూడాలి అని ఉన్నట్టుండి అదృశ్య రూపంలో వచ్చి వారి దగ్గరకు వచ్చి వాళ్ళ మధ్యలోనే ఉన్నారట వీళ్ళతో కలిసి. అప్పుడు పొయ్గయాళ్వారు ఆ మహామూర్తిని గుర్తించడానికి దివ్య దీపాన్ని వెలిగించుకున్నారు. వారికి అర్థమైంది శ్రీహరి ఇక్కడికి వచ్చిండు అని. అప్పుడు వీరు ఏం చేసిండ్రు అంటే సుదర్శన చక్రధారి అయిన స్వామిని అర్చిస్తున్నాడు ఆయన అక్కడనే తన్మయత్వంతోనమాట. ధరణి అంతయు వయ్యం కకళియా వార్కడలే నెయ్యాక వెయ్య కదిరోన్ విళక్కాక శయ్య షుడరాళియా విడిక్కే షూటినేన్ షొన్మాలై ఇడలాగి నీంగుకవే ఎంగు. అంటే ధరణి అంతా సముద్రము ఉండి నేల దీపము, నేలను దీపం చేసి అరుణాంశను అంటే ఆ సూర్యుణ్ణి వత్తిగా పెట్టి చక్రం పూనిన సుదర్శనునికి హారతిస్తున్నాను నీరాజనము అని చెప్తున్నారు ఈ ఆళ్వార్లు. మరి ఇది విని పూదత్తాళ్వారు కూడా ఏమంటున్నారంటే తన హృదయంలో ఒక దీపాన్ని, జ్ఞాన దీపాన్ని వెలిగించిండ్రు. వీరేమో వెలుతురు కోసం దీపం వెలిగించిండ్రు, వీరేమో జ్ఞాన దీపాన్ని వెలిగించిండ్రట. భక్తినే ప్రమలగజేసి ఆర్తి అనే నెయ్యి వేసి భగవత్ సందర్శన అనే ఆనందంతో వత్తిగా చేసి వారి అజ్ఞాన అంధకారం దూరమయ్యేటట్టు పరభక్తి అనే ఉజ్వల దీపాన్ని వెలిగించారట పూదత్తాళ్వారు. అంటే అదంతా భావన అన్నమాట. అయితే వీళ్ళని చూసిన తర్వాత మన పేయాళ్వారు కూడా ఒక రచన చేసిండ్రు.
ఆ ఇద్దరు వెలిగించిన జ్ఞానదీపం ఆధారంగా వీరేం చేసిండ్రు? దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకొని ఆ భగవాన్ని దివ్యమంగళ విగ్రహ సౌందర్యం కన్నుల కడుపు తీరా సందర్శించిండ్రట. ఆ శుభక్షణంలోనే వీరు కూడా ఏమంటున్నారు? అహో అహో, శ్రీ మహాలక్ష్మితో పాటు శ్రీహరి సువర్ణ శరీర సౌందర్యం ప్రత్యక్షమైంది నాకు. పాపాత్ముల్ని ఛేదించే సుదర్శనాయుధం కూడా స్వామి చేతిలో ఉంది. అంతేకాదు, ప్రళయకాలాభి పర్జన్య గర్జనను అనుకరించే పాంచజన్యం కూడా ఉంది. కాబట్టి అవన్నీ చూస్తే సుకృతిని నేను పొందాను, నాకు ఇంకేం కావాలి అని ఆనందంతో ఈ పాసురాలను వాడిండ్రట. ఈ విధంగా వీళ్ళు ముగ్గురు కూడా పాడిన ఈ పాసురాలను తిరువందాది అంటారు. మనకి దివ్య ప్రబంధంగా అందించారనమాట. వీరు ఒకరి తర్వాత ఒకరు జన్మించి ఒకేసారి మన కలియుగ ప్రారంభంలోనే భగవద్ దర్శనం చేసిన మహా ఆళ్వార్లు అనమాట. కాబట్టి వీరిని స్మరించుకొని వాళ్ళు దర్శించిన విధంగా, చెప్పిన విధంగా మనం కూడా మన ఫలకం మీద దర్శించుకొని ఆ శ్రీమన్నారాయణ్ణి సేవించుకొని నమస్కరించుకుందాం. అందరం కూడా ఆ శ్రీమన్నారాయణి యొక్క, ఆళ్వార్ల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.